Welcome to A R K news.
Medak జిల్లా నర్సాపూర్ క్యాంప్ కార్యాలయంలో ఆదివారం రోజున మీడియా సమావేశం నిర్వహించిన మెదక్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్, నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాజిరెడ్డి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ధాన్యం కొనుగోలు విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం నిబద్ధతతో పనిచేస్తుందని అన్నారు. గత సీజన్ కంటే వేగవంతంగా ధాన్యం కొనుగోలు చేయడం జరుగుతుంది. ఇక్కడ పండించిన ధాన్యాన్ని మహబూబ్ నగర్, నిజామాబాద్ జిల్లాలకు పంపిస్తున్నామని అన్నారు. గత తెరాస ప్రభుత్వం రైసు మిల్లులకు కుమ్మక్కైన రైతులను మోసం చేస్తూ గని బ్యాగులు, సుత్తిలు అమలి ధాన్యం తరలింపులో కూడా బ్రోకరిజం చేస్తూ రైతు నుండి డబ్బులు వసూలు చేశారని అన్నారు. వర్షం కారణంగా తడిసిన ధాన్యాన్ని కూడా చివరి గింజ వరకు కొనుగోలు చేయడం జరుగుతుందన్నారు. మాజీ మంత్రి హరీష్ రావు, స్థానిక ఎమ్మెల్యే సునీతారెడ్డి వాస్తవాలను తెలుసుకుని మాట్లాడాలని అన్నారు. కాంగ్రెస్ పార్టీని విమర్శించే నైతికత వారికి లేదన్నారు. వానాకాలం సీజన్ నుంచే పంట సాగు చేస్తున్న రైతులకు రైతు భరోసా అమలు చేయడం జరుగుతుందని అన్నారు. జూలైలో ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున పెట్టుబడి సాయం అందిస్తామన్నారు. ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల రుణమాఫీ ఖచ్చితంగా చేస్తామని స్పష్టం చేశారు. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన ప్రతి హామీకి కట్టుబడి ఉన్నామన్నారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ రాష్ట్ర నాయకులు కరుణాకర్ రెడ్డి, సుహాసిని రెడ్డి, నర్సాపూర్ ఎంపీపీ జ్యోతి సురేష్ నాయక్, మాజీ జెడ్పీటీసీ శ్రీనివాస్ గుప్తా, నర్సాపూర్ మాజీ ఎంపీపీ శ్రీనివాస్ గౌడ్, నవీన్ గుప్తా, వెంకటరెడ్డి, వేణుగోపాల్ రెడ్డి, గంగాధర్, నర్సాపూర్ మండలం ఓబీసీ సెల్ అధ్యక్షులు అశోక్ గౌడ్, నర్సాపూర్ మండలం మైనార్టీ సెల్ అధ్యక్షులు అజ్మత్, శివంపేట మండల యూత్ కాంగ్రెస్ ఉపాధ్యక్షులు నరసింహాచారి, దేవిసింగ్, మోహన్ దాస్, యూత్ కాంగ్రెస్ నాయకులు, ఎన్ఎస్యుఐ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కోసం మాట్లాడట్లే మేము. తర్వాత ఈ ప్రాంతం వెనుకబడి ఉన్నది, ఈ ప్రాంత బిడ్డగా మేము స్పందిస్తున్నాం. ఈరోజు మేము కొనుగోలు కేంద్రాలు నిన్ననే కూడా నేను వెళ్ళిన తర్వాత నేను వెంట వెంటనే మాట్లాడుకుంటుంటాం. ఇన్ఛార్జి గారు నేను మాట్లాడి కలెక్టర్తో మాట్లాడినాం, పీడీతో మాట్లాడినాం, డిఎంతో మాట్లాడినాం, ట్రాన్స్పోర్టర్లతో మాట్లాడినాం. ఈరోజు ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ వల్ల లారీలు కూడా కొంతమంది బ్రోకర్లు, కొంతమంది టీఆర్ఎస్ కోవట్లు అందులో రైస్ మిల్లల్లో ఉండి అప్పుడు దోపిడీ అడ్డుకుంటున్నాం కనుక మన ప్రభుత్వాన్ని బదలామని చేయాలని చేసి పన్నాగమ్మని చేస్తున్నారు తప్ప ఇది మరొకటి కాదు. రైతులు అందుకోసానికే నేను ఆలోచించుకోమంటున్నాను. తర్వాత ఒకసారి ఆలోచించండి, మీకు ట్రాన్స్పరెన్సీగా జరిగే ప్రభుత్వం ఏది ఉందంటే ప్రజాపాలన కాంగ్రెస్ ప్రభుత్వమే. మీకు జవాబుదారితనం ఉంటాం, మీ లాస్ట్ గింజ వరకు మీకు బాధ్యత వహిస్తాం. కానీ రైతులు కూడా తర్వాత ఆలోచించుకొని మనం కూడా కోఆపరేట్ చేయాల్సిన అవసరం ఉంది. జీలుగాలు అన్నారు, పోయినసారి ఒక లారీ జీలుగా వస్తే ఆపస్ పోయినాయి, ఈరోజు పది లారీలు జీలుగలు వస్తే అమ్ముడు పోయినాయి. అది కాంగ్రెస్ ప్రభుత్వం తరపు. ఈరోజు తర్వాత ఈరోజు ఏ ఏది అన్నీ కూడా ఈరోజు తర్వాత ఎక్కడన్నా చూడండి, ఫుడ్ సేఫ్టీ గురించి కానీ రైతుల సేఫ్టీ గురించి కానీ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసి రేవంత్ అన్న నాయకత్వాన్ని రాష్ట్ర వ్యాప్తంగా not only ఈడాడని కాకుండా మీ దృష్టికి వస్తే కూడా చెప్పండి, ప్రభుత్వం దృష్టి తీసుకురండి. ఖచ్చితంగా రైతులకు కానీ ప్రజలకు కానీ ఇబ్బంది అయితే ఇడిచిపెట్టేలే. తర్వాత ఎప్పుడన్నా పది కాలాల పాట్ల ఎప్పుడన్నా చూసి ఎవడన్నా ఫుడ్ సేఫ్టీ గురించి ప్రజల గురించి ఆలోచించిన వాళ్ళు ఈరోజు ఎంటైర్ అన్ని హోటళ్ళు అన్ని తర్వాత తినుబండారాల మీద రైతుల మీద కూడా ఆలోచించే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. అందుకే నేను అంటున్నా, స్థానికంగా ప్రజలకు కానీ అందరికి కానీ కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలో అధికారంలో ఉంది మనకు తర్వాత ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఉంటుంది కనుక ఎట్టి పరిస్థితుల్లో కూడా రేషి రే రేషన్ కార్డు రావాలంటే, పింఛన్ రావాలంటే, ఇల్లు రావాలంటే, ఈ ఈ ప్రాంతం అభివృద్ధి కావాలంటే కాంగ్రెస్కు మీరు సహకరించండి, కాంగ్రెస్ను ఆశీర్వదించండి. ఇన్ఛార్జ్ ఉంటారు, వారి ద్వారా తర్వాత ప్రభుత్వం ద్వారా వచ్చే నిధులన్నీ కూడా ఖచ్చితంగా ఇన్ఛార్జ్ ద్వారానే తర్వాత ఈరోజు ప్రజలకు అందే విధంగా ఉంటుందో. నేను కాంగ్రెస్ ప్రెసిడెంట్గా బల్లా గుద్ది చెప్తున్నా, ఖచ్చితంగా ఈరోజు ప్రజలు.